Annapurna Organics వినియోగదారులకు మరియు రైతన్నలకు గుడ్ ఈవినింగ్. ఈ పంట మైసూర్ మల్లిక దేశీ రకం, పూర్తి దేశీ రకమైన మైసూర్ మల్లిక. ఇది మిక్కిలి అత్యంత సన్నమైన రకం మరియు అన్పాలిష్డ్ రకం, తినడానికి అనుకూలంగా ఉంటుంది. మంచి డైజెస్ట్ మరియు దీంట్లో మంచి పోషక విలువలు ఉన్న ఆహారం ఇది. ముఖ్యంగా పిల్లలకు, ఎదిగే పిల్లలకు మంచి పోషణ ఇచ్చే ఆహారం కలిగి ఉంటుంది. Selenium and zinc and niacin, thiamine మరియు అధిక ఫైబర్ని కలిగి ఉంటుంది. అలాగే అధిక ఫైబర్ వల్ల జీర్ణ సంబంధ సమస్యలు, గ్యాస్ట్రిక్ అల్సర్ వాటిని తగ్గించడానికి హితోధికంగా తోడ్పడుతుంది ఇది. So fine digest is very fine quality, తినడానికి చాలా అనువుగా ఉన్నాయి. సో దీన్ని ఒక 3 ఎకరాలు సాగు చేయడం జరిగింది. సో ఇది ఈ వెరైటీ నేమ్ మైసూర్ మల్లిక, పూర్తిగా దేశీ వెరైటీ ఇది.